మెనూ ప్రకారం వంట చేయాలని, ప్రతిరోజు 2 కూరలు చేయాలని అధికారులు ఇబ్బందులు పెడుతున్నారని, ఒక్కో విద్యార్థికి 25 రూపాయలు ఇవ్వాలని, లేదా గ్యాస్, కోడిగుడ్లు, నిత్యావసర సరుకులు ప్రభుత్వమే సరఫరా చేయాలని, అప్పుడు నాణ్యమైన భోజనం అందించగలమని మధ్యాహ్న భోజన కార్మికులు తెలిపారు. కోడిగుడ్లు మార్కెట్లో రూపాయలు 7 రూపాయల నుండి 8 రూపాయలు ఉన్నాయని, ప్రభుత్వం 6 రూపాయలు మాత్రమే ఇస్తున్నదని వారి సందర్భంగా ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టరేట్ ఎదుట నిర్వహిస్తున్న దీక్షలో పాల్గొని వారు మాట్లాడారు. కార్మికులు 2 రూపాయల చొప్పున నష్టపోతున్నారు. కావున ఆగస్టు 6, 7 తేదీల్లో జిల్లా కేంద్రాల్లో నిరాహార దీక్షలు, సమస్యలు పరిష్కరించకుంటే సెప్టెంబర్ 1వ తేదీ నుండి నిరవధిక సమ్మెకైనా వెళ్తామని వారి సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. AITUC, AITUC జిందాబాద్, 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 జిందాబాద్. మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. AITUC జిందాబాద్, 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 జిందాబాద్. కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. పెండింగ్ బిల్లులను వెంటనే, పెండింగ్ బిల్లులను వెంటనే, పెండింగ్ బిల్లులను వెంటనే. AITUC, AITUC, AITUC. విద్యార్థుల మెస్ ఛార్జీలను 25 రూపాయలు, ప్రతి విద్యార్థికి 25 రూపాయలు మెస్ ఛార్జీలు. ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా. కార్మికుల ఐక్యత.
ఎందుకు నువ్వు ఈ ప్రజాపాలన చేస్తున్నావు అర్థమవుతుంది. మనము ఒక నాయకుని విమర్శించము, కాకపోతే నువ్వు చేసే పనులు కొన్ని బాధాకరంగా ఉన్నాయి. నేను చెప్పాలి, మధ్యాహ్న భోజన కార్మికులకు వాళ్ళు ప్రభుత్వం నుంచి వెళ్ళి ఒక హామీ ఇచ్చారు. లేకుంటే మేము గెలవము, అనుకున్నప్పుడు మమ్మల్ని దించేస్తారని ఆ సత్తా మాకున్నది, ఆ విషయం ఆయన తెలుసు. మరి ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నావు? మేము మా ఇంటికి అడుగులేం కదా పైసలు కమిషన్. మా బాధ్యత కుటుంబాలు ఉన్నాయా బాబు, మా కార్మికులు ఉన్నారు, వాళ్ళ బాధలు ఉన్నాయి. చట్టపరంగా వాళ్ళకి ఇచ్చే హక్కులు చట్టపరంగా అడుగుతున్నాం మనం. ఏదో ఇంటికి తెచ్చి ఏమంటే మనం ఆడబెడతాం, లేకుంటే ప్రభుత్వం నుంచి దోసుకొచ్చి మనకి ఏమంటున్నాం పైసలు. మనం చట్టపరంగా వచ్చే హక్కులని కల్పించురా బాబు అంటున్నాం అంతే. దానికి వాళ్ళు గప్పలు నడుచుకున్నాడు, జేబులు.
ఈ మధ్యాహ్న భోజనం సమస్యలు నాకు కొంచెం తెలుసు, బాగా తెలియదు. తెలిసిన కాడికే మాట్లాడతా. నాకేం తెలుసు అంటే ఆ పనిచేసే కాడ మేము మీ కష్టాలు, ఆ పొగకు ఆ కట్టెలు పొయ్యి పెట్టుకుని గ్యాస్ ఉండక, గ్యాస్ బండ లేక చల్లమంటలు ఆ మంటలలో పిల్లలకు వండి పెట్టుడు, చాలి చాలని ఒక్కొక్కరు ఆ పుస్తకాలు తాగుడు అమ్ముకుంటారట ఆడ బిల్లుల కోసం. ఆ అమ్మ అట్లా తాకట్టు పెట్టుకొని తీసుకొచ్చి పైసలు పెట్టి అమ్ముతారు.
జరు ఒక నిమిషం.
మన వాళ్ళు ఏమంటారు, నువ్వు సగం పొంటనే ఎత్తున్నావు అరే నువ్వు తెలివే ఎత్తున్నారా బాబు, నువ్వేం చేస్తున్నావు కావాలని సగం పొంటే చేపించి మాతోని నువ్వు సగం పొంటేనే నీకు ఎందుకు ఇచ్చుడు పైసలు, కనీస వేతన జీవో నీకు ఎందుకు పెట్టుడు, నీకు గౌరవ వేతనం ఇస్తాం, నీకు జీవో లేదు, మీకు జీవో ఉందా రావాలకు లేదు, కనీస వేతన జీవో లేదు మీకు. అంటే మీరు సగం పొంటే ఎత్తారు, ఒకరికి జీవో ఉంటుంది కనీసం అంటే.